సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో 11,000 పోస్టులతో మెగా dsc 2-3 రోజుల్లో కొత్త నోటిఫికేషన్. పాత నోటిఫికేషన్ రద్దు చేయనున్న సర్కార్. ప్రక్రియను పూర్తి చేసిన విద్యాశాఖ రాష్ట్రంలో మెగా dsc నిర్వహణకు సర్వం సిద్ధమైంది. 11,000 పైగా టీచర్ పోస్టుల భర్తీకి విద్యాశాఖ కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేయనున్నది. దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. 2-3 రోజుల్లోనూ నోటిఫికేషన్ విడుదలకు సర్కార్ రెడీ అవుతుంది. ఈ క్రమంలో గతంలో రిలీజ్ చేసిన dsc notification రద్దు చేయనున్నది. గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల సమయంలో సెప్టెంబర్లో 5,089 పోస్టులతో బీఆర్ఎస్ సర్కార్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పరీక్షకు 1,77,502 మంది అప్లై చేసుకున్నారు. కాగా నవంబర్ 20 నుండి 30 వరకు ఎగ్జామ్ కూడా నిర్వహిస్తామని ప్రకటించిన అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో వాయిదా వేశారు. అయితే చాలా జిల్లాల్లో సింగిల్ డిజిట్లోనే పోస్టులు ఉండడంతో పాటు చాలా జిల్లాల్లో సబ్జెక్ట్ పోస్టులు లేకపోవడంతో ఈ నిరుద్యోగులు తీవ్రంగా వ్యతిరేకత ఎదురైపోయింది. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ మెగా dsc నిర్వహిస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. ఆ పార్టీ అధికారంలోకి రావడంతో సీఎం రేవంత్ రెడ్డి మెగా dsc నిర్వహణకు ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నారని విద్యాశాఖ అధికారులు ఆదేశించారు. దీనికి అనుగుణంగా డిఈఓల ద్వారా టీచర్ల ఖాళీల వివరాలను కూడా సేకరించారు. దీనికి అనుగుణంగా సుమారు 10,000 వరకు టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు సమాచారం. దీనికి అనుగుణంగా dsc notification వేయాలని కూడా సర్కారు భావిస్తుంది. ఈ నోటిఫికేషన్లోనే ప్రభుత్వ బడుల్లో చదువుకునే ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల కోసం స్పెషల్ టీచర్లను రిక్రూట్మెంట్ చేయనున్నది. వీరు కూడా 1,523 పోస్టుల భర్తీకి గత సర్కార్ ఆమోదం కూడా తెలిపింది. కానీ స్టేట్లో సుమారు 1000 వరకు పోస్టులు అవసరం ఉంటాయని అంచనా వేస్తున్నారు. అయితే గతంలో 5,089 పోస్టులతో రిలీజ్ చేసిన dsc notification రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. దీనికి సంబంధించి ప్రక్రియను ఇప్పటికే విద్యాశాఖ పూర్తి చేసింది. అయితే లోకసభ ఎన్నికల షెడ్యూల్ తరాలో విడుదల చేసే అవకాశం ఉండడంతో 2-3 రోజుల్లోనే మెగా dsc notification release చేయాలని కూడా సర్కార్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.